కామెంట్స్ పై కాంగ్రెస్ నేతలు స్పందించారు. చిట్చాట్లో కవిత చేసిన వ్యాఖ్యలతో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే ముసుగు తొలగిపోయిందని అన్నారు. కాంగ్రెస్ను దెబ్బతీసేందుకు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటయ్యాయని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు.
కవిత గారి కుటుంబానికి సంబంధించిన అంశంలా దయ్యాలున్నాయని చెప్పి మళ్ళీ పార్టీలో వచ్చినటువంటి అంశం మేరకు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఇది పొరపాటు. మీ పార్టీ అంతర్గతంగా చూసుకోండి, మా పార్టీ we are comfortable. Congress పార్టీకి సంబంధించిన అంశం మీద మాట్లాడే హక్కు లేదు.
మేము ఊహించిన విధంగానే లిక్కర్ కేసులో కవితను బయట పడేయడానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి మద్దతిస్తూ ఈరోజు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినట్టుగా తెలుస్తుంది. 8 మంది ఎంపీలు గెలవడానికైనా ఈ మధ్య జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలల్లో బీజేపీ గెలుచుకున్న సీట్లు చూసినా, బీఆర్ఎస్ నిలబడకపోవడానికి కారణం చూసినా ఇదంతా కూడా ఈరోజు క్లియర్గా మనకు తెలిసిపోయింది. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కవిత లేపిన నాటకానికి ఇవాళ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలా, లేకపోతే ఏదైతే కథనాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారన్నటువంటి విషయాన్ని ఒక పార్లమెంట్ సభ్యునిగా నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు కవిత గారి అవసరం లేదు.
కవిత గారి కామెంట్స్ తో కేసీఆర్ గారి అసలు రంగు బయటపడ్డది. బీఆర్ఎస్ ను బీజేపీలో కలపాలని అనుకున్నది ముమ్మాటికి నిజమని తేటతెల్లమైంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీల చీకటి ఒప్పందం ముసుగు తొలగిపోయింది. మొదటి నుంచి మేము చెబుతున్నది నేడు కవిత కామెంట్స్ తో నిజమైందనే మాట సందర్భంగా చెబుతూ, బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఏకమై కాంగ్రెస్ పార్టీ దొంగ దెబ్బ తీయాలని చూస్తున్నదని మేము చెబుతున్నటువంటి మాట నేడు 100కి 100 రూపాయలు నిజమైందన్న మాట సందర్భంగా చెబుతూ, మొదటి నుంచి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటలు ప్రజలను మేము చైతన్యపరిచేటువంటి సందర్భం ఈరోజు కవిత కామెంట్స్ తో లేఖ రూపంలోనే బయటపడ్డప్పుడు.
కేసీఆర్ గారి అసలు రంగు బయటపడ్డది. బీజేపీ బీఆర్ఎస్ దోస్తాను కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. గతంలోనే బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేయాలని చెప్పి చేసినటువంటి కుట్రల విషయంలో కూడా కవిత గారు స్పందించడం, అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ దోస్తాను కూడా ఏ రకంగా పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కానీ వాళ్ళ పొత్తులు ఇవాళ కవిత గారి మాటల్లో తెలిసిపోయింది. మరి బీఆర్ఎస్ బీజేపీ విలీనం వెనుక దాగున్న నిజాలేంది? కవిత గారు ఒక్కొక్కటి బయట పెడుతుంటే కేసీఆర్ అసలు రంగు బయటపడ్డది.
సరే, ఆమెకు స్వేచ్ఛ ఉన్నదే, ఆమె నిజంగానే పార్టీ మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం. ఎవరైనా నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారాలి. ఆమె నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కానీ పార్టీ మారుతుందని చెప్పి నేను అనుకుంటాను, లేని మాట అబద్ధం మాట.
అరే ఆమెనే మాత్రం అనుకుంటే ఏంటి ఎమ్మెల్యే అంటే ఇట్లా అంగట్ల సరుకు అనుకుంటున్నా ఏంది ఎమ్మెల్యే రావడానికి? కవిత గారు ఏదైతే ఉందో, but for KCR she emerged as leader, but for KCR she emerged as leader. KTR గారు కానీ కేసీఆర్ గారు కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను వారిని అట్లా మనము భావించడం సరి అయిందని చెప్పి నేనే తట్టుకోని. వాళ్ళకి అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం రాజకీయంగా. వారి కూడా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. ఆమె భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేది మాత్రాన్ని ఏదో పార్టీలు మాత్రం చెప్పని భావించడం కూడా సరి అయిందని చెప్పి నేనే తట్టుకోని అంటున్నాను.
ఈరోజు ఒక చెల్లెని కూడా సమాధానపరచుకోలేని వ్యక్తులు, ఇంటి బిడ్డను కూడా సమాధానపరచుకోలేని వ్యక్తులు దేశాన్ని ఉద్ధరిస్తాము అని చెప్పి మళ్ళా కాంగ్రెస్ను ఓడించి మేము అధికారంలోకి వస్తామని చెప్పి ట్విట్టర్లో కూస్తా ఉంటే జనాలు నవ్వుకుంటా ఉన్నారు. ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన ప్రతిపక్ష నేత ఏ రోజు కూడా అసెంబ్లీ ఛాయలకు కూడా రాకుండా ఇదే మా గొప్పతనం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు రాజ్యాంగం, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్న భారతదేశంలోని తెలంగాణ ప్రజలు ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడే ప్రజల గురించి మాట్లాడతారు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారు. అధికారం పోయిన తర్వాత అదే ప్రజల నెత్తి మీద శటకోపం పెట్టి వాళ్ళని ఈసడించుకొని అసహ్యించుకొని ప్రజా పోరాటం కావచ్చు, ప్రజల మధ్య తిరగడం కావచ్చు, వాళ్ళ గురించి మాట్లాడడం కావచ్చు చేయకుండా మళ్ళా కేవలం అధికారంలో రానికే కుట్రలు కుతంత్రాలు పన్నుతున్న కుటుంబం ఈ కల్వకుంట్ల కుటుంబం. ఒక్కటి నేను గుర్తు చేయదలుచుకున్నా, ఆ రోజు ఇదే కవిత సంతోష్రావులు కలిసి ఉద్యమానికి ఊపిరై కేసీఆర్ను ఎల్లవేళలా కాపాడుకునే కేకే మహేందర్ రెడ్డిని సిరిసిల్ల సీటు నుంచి మెడబట్టుకొని బయటికి గెంటేసిన చరిత్ర ఇదే కుటుంబ సభ్యులది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇటువంటి ఎంతోమంది ఉద్యమకారులకు టికెట్లు రాకుండా ఆ రోజు అన్నా చెల్లెలు గూడు పుటాన్ని చేసి మొత్తం ఉద్యమానికి టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి ఎన్నో త్యాగాలు చేసి ఆస్తులు కుటుంబాలు పోగొట్టుకున్న వేల మంది గొంతును తడిగుడ్డతో కోసిర్రు ఈ అన్నా చెల్లెళ్ళు. ఇప్పుడు అధికారం కోసం వాటా పంచుకోవడానికి ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకుంటా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు ఇది ఒక కొత్త సినిమాను చూపిస్తూ ఉంది కల్వకుంట్ల కుటుంబం. ఖచ్చితంగా కేటీఆర్ అనే వ్యక్తి పరిపాలనకు అనర్హుడని చెప్పి సొంత చెల్లెలే చెప్తున్న తర్వాత ఇక ఏం మిగిలింది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో? కేసీఆర్ గారు బయటికి రాలేరు, ఆయనకు ఈగో అడ్డం వస్తుంది, అహం అడ్డం వస్తుంది, అధికారం ఉంటే తప్ప, లేదా గుర్రబండి మొత్తం తయారు చేసి గుర్రాన్ని కట్టి అలంకరించి ఎత్తుకొని వచ్చి కూర్చోబెడితే బయటికి బయలుదేరుతా అంటాడు. కానీ బాధ్యతగా ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల పక్షాన పోరాడాలి, ఇది నా బాధ్యత అని అనుకోడు. కేవలం అధికారం కోసమే రాజకీయం చేస్తూ ఉన్నాడు కేసీఆర్. ఆ అధికారాన్ని హస్తగతం చేసుకోవడానికి రాజకీయం చేస్తున్నాడు కేటీఆర్. అన్నకు పెద్ద పాత్ర ఉంది, నాకు పాత్రే లేదు, నా భవిష్యత్తు ఏంది అని చెప్పి పోరాటం చేస్తుంది చెల్లెలు. కాబట్టి ఈ అధికార దాహంతో ఉంటున్న ఈ కుటుంబాన్ని ఇప్పుడు రాజకీయంగా సమాధి కట్టిండ్రు. 2023లో ఏ రోజు కూడా వీళ్ళను మళ్ళీ అధికారం పీఠంలో కూర్చోబెట్టడానికి తెలంగాణ